Munneru ఉప్పెనతో ఖమ్మం జిల్లా అతలాకుతలమైంది. నాలుగు రోజులుగా కురిసిన వర్షాలతో జనజీవనం స్తంభించిపోయింది. ప్రస్తుతం వరుణుడు శాంతించడంతో వరద ముప్పు నుంచి ఖమ్మం వాసులు తేరుకుంటున్నారు. జిల్లాలో ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. వెయ్యి మంది పారిశుధ్య సిబ్బంది చెత్తను తొలగిస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా పాకాల సరస్సు munneru పుట్టినిల్లు. అక్కడి నుంచి ఖమ్మం, నల్గొండ, ఎన్టీఆర్ జిల్లాల మీదుగా ప్రవహిస్తుంది. పులిచింతలకు ఇరవై కిలోమీటర్ల దిగువన కృష్ణానదిలో కలుస్తుంది. మొత్తం నూట తొంభై ఆరు కిలోమీటర్ల munneru ప్రయాణంలో ఖమ్మంతో ఉండే స్పర్శ చాలా తక్కువ. ఖమ్మం రూరల్ మండలం తీర్థాల దగ్గర రెండు కిలోమీటర్ల దూరంలో ఖమ్మం పట్టణాన్ని తగులుతూ వెళ్తుంది. ఎగువన ఉండే వాగులు, చెక్ డ్యాంలు, గొలుసుకట్టు చెరువులు అన్నీ ఒక్కసారిగా తెగిపోయి ఆ నీరంతా ఖమ్మం మీద దాడి చేసింది. ఆదివారం పునరావాస కేంద్రాలకు వెళ్లిన వారంతా ఇళ్లకు తిరిగొచ్చారు. మున్నేరుకు ఆనుకుని ఉన్న పలు కాలనీలు ఇంకా బురదలోనే ఉన్నాయి. మరికొన్ని కాలనీలు శుభ్రం కావటంతో చాలా వరకు కుటుంబాలు ఇళ్లకు చేరాయి. ఖమ్మం జిల్లాలో పదిహేను వేల కుటుంబాలు ముంపు బారిన పడ్డట్లు భావిస్తున్నారు. ప్రస్తుతం వరద ప్రాంతాల్లో సహాయక చర్యలు వేగవంతం చేసిన ప్రభుత్వం బాధితులకు నిత్యావసర సరుకులు, బియ్యం పంపిణీతో పాటు పదివేలు వరద సాయం ఇవ్వనుంది సర్కార్. ముంపు కాలనీల్లో తొంభై శాతం వరకు విద్యుత్తును పునరుద్ధరించారు.